సైన్ వేయమంటున్నాను.
తెలుగుదేశం బీజేపీ ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత.
సీనియర్ లోపల.
తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు, జై చంద్రబాబు,
జై చంద్రబాబు, జై చంద్రబాబు. ప్రసాద్, చేస్తున్నా ప్రసాద్.
అంటే బ్యాంక్
ఐక్యత, బీజేపీ తెలుగుదేశం జనసేన ఐక్యత, నరేంద్ర మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. జై యాదిరెడ్డి, జై యాదిరెడ్డి, జై యాదిరెడ్డి. సాయి ఎలా వచ్చారు? ఇది వెలిగించారు. జై తెలుగుదేశం, బీజేపీ తెలుగుదేశం జనసేన ఐక్యత, బీజేపీ తెలుగుదేశం జనసేన ఐక్యత. సాయి బీజేపీ.
ఫిష్ ఆర్ట్స్ దగ్గర తీస్తున్నాం. రాధా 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 ఇంకెవరు లేరు. ఓకే.
జై యాదిరెడ్డి, జై యాదిరెడ్డి, జై యాదిరెడ్డి.
జాగ్రత్త, పడిపోతుంది. స్వీట్లు పంచి పెట్టు, తెచ్చి పెట్టేదు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం,
తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత.
తెలుగుదేశం బీజేపీతో ఈ రాష్ట్రానికి పట్టిన దుష్టపాలన అంతమొందించి మా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు సహకారంతో ఈరోజు రాష్ట్ర ప పగ్గాలను చేపట్టి సందర్భంగా మా మూడో వార్డు తెలుగుదేశం పార్టీ తరపున మా మాజీ కార్పొరేటర్ బొమ్మనమేని శ్రీనివాసు, జక్కంపూడి అర్జున్, నేను, మా బీజేపీ సాయి సాయి బీజేపీ సాయి గారు, అలాగే ఐదు వార్డుల ఇన్ఛార్జ్ బీజేపీ ఆయన కుమార్ గారు, వీరందరూ కూడా మా అందరి ఆధ్వర్యంలో మా తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఆధ్వర్యంలో మేము ఈ సంబరాలు చేసుకుంటున్నాం. ఈ సంబరాలు ఎందు ఎందుకు చేసుకుంటున్నాం అని అనుకుంటే ప్రజలకు మంచి పరిపాలన ఇస్తున్నామని ఆనందంతో చేస్తున్నాం. కంపల్సరీ ఆ మంచి పరిపాలన మేము అందిస్తాం. ఈ దుష్ట పరిపాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేసినందుకు రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ ఎన్డీఏ కూటమి కూటమిగా ఏర్పడటానికి సహకరించిన పవన్ కళ్యాణ్ గారికి మరి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం భారతదేశం అగ్రగామిగా ప్రపంచ దేశాల్లోనే అగ్రగామిగా నిలబడాలని, అలాగే ఈ దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నేతృత్వంలో, పరిపాలనలో చాలా అఖండంగా వెలుగుతుంది, చాలా అగ్రగామిగా ఉంటుందని ఈ రాష్ట్రాన్ని నిలబెడతారని ఆశ ఆశతో మేము అందరం ఉన్నాం. కంపల్సరీ మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటారని కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన, బీజేపీ పార్టీలకు, అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీకి ఊహించని విధంగా ఆదిరెడ్డి వాసు గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాల ఆదిరెడ్డి వాసు గారు ఏ రోజు కూడా ఇంట్లో రెస్ట్ తీసుకోకుండా ప్రతి గడప గడపని టచ్ చేసి ఆయన ప్రతి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవటం వలన ఆయనకి ఇంత అఖండమైన మెజార్టీని ఇచ్చారు. ఇంత అఖండమైన మెజార్టీ ఇచ్చిన రాజమండ్రి ప్రజలకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆదిరెడ్డి వాసు గారి నేతృత్వంలో ఈ రాజమండ్రి నగరం మరింత అభివృద్ధి చెంది ప్రజలందరికీ సుపరిపాలన అందిస్తారని మేము ఆశిస్తున్నాం. Thank you.
ఐదు కోట్ల మంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఆయన్ని ముఖ్యమంత్రిగా కావాలని ఇంతమంది ప్రజలు ఇంత ఎన్ని సీట్లుతో చంద్రబాబు రప్పించినందుకు చాలా సంతోషం. కానీ ఈరోజు ఆ జగన్ అనే సైకో ముఖ్యమంత్రి పోతూ పోతూ పదమూడు లక్షల కోట్లు అప్పు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఖజానా అంతా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ అప్పులు ఎలాగ తీర్చాలా, ఇంతమంది ఐదు కోట్ల మంది సమస్యలు ఏ రకంగా పరిష్కారం చేయాలా అనే దిశగా ఈ రోజు నుంచి ఆయన కార్యాచరణ ప్రారంభించారు. తప్పకుండా ప్రజలు వేసిన నమ్మకాన్ని వమ్ము కాకుండా చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన చేస్తారని తెలియజేస్తా ఉన్నాం.
ఎన్డీఏ కూటమి నుంచి విజయం సాధించిన సందర్భంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇరవై ఐదు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తున్న ఈ శుభ తరుణంలో ఇక్కడ మూడో డివిజన్ సంబంధించి జక్కంపూడి అర్జున్ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా బొమ్మనమైన సీనియర్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులతో ఇక్కడ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారికి నివాళులర్పించి అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఐదు సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం దుష్ట పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలు విసిగి వేసాగి అఖండ మెజారిటీతో, అత్యధిక మెజారిటీ, ప్రతి చోట్ల అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుని గెలిపించడం జరిగింది. ఏ రకంగా దుష్ట పరిపాలన జరిగిందో, ప్రజలు ఏ రకంగా వేసారారు అనేది వారి ఓటు రూపంలో, ఓటైనా ఆయుధ రూపంలో వారు ప్రతీకారం జగన్ మీద వైసీపీ ప్రభుత్వం ప్రతీకారం తీర్చుకున్న తరుణం ప్రజలందరూ చూశారు. నిజంగా ఎన్డీఏ కూటమిని ఇంత అఖండ విజయం చేకూర్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాద ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్రంలోనే కాకుండా మండల స్థాయి, బూత్ స్థాయి, వార్డు స్థాయిలో కూడా మేము సమన్వయంతో బీజేపీ, జనసేన, తెలుగుదేశం సమన్వయంతో ప్రజల సమస్యలపై, ప్రజల సంక్షేమే లక్ష్యంగా మేమందరం కలిసి పనిచేసే విధంగా రూపకల్పన చేసుకొని మేమందరం కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంయుక్తంగా కూడా ప్రతి కార్యక్రమం చేపట్టి ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ మంత్రిగా ప్రమాణ స్వీకారం సత్యకుమార్ గారికి, ఇతర మంత్రులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మరి మూడవ వార్డులో ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వంలో మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చాలా సంతోషం. మరి అలాగే ఈ రోజున రాజమండ్రిలో మా ఆదిరెడ్డి వాసుబాబు గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెబుతూ ఏ సమస్య ఉన్నా సరే పరిష్కారం కొరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వంలో ఉంటామని, అందరికీ న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం.